అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారి మీద ఒక ప్రత్యేకమైన ముద్ర ఉంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు పార్టీ జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒకటికి ఇరవై ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాలు గెలవడం, రెండు ఎంపీ సీట్లు గెలవడం, ఆ తర్వాత ఆయన మహారాష్ట్ర ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా ఆయన పోటీ చేసిన ఏడు నియోజకవర్గాల పరిధిలో ఆయన పోటీ చేస్తే ఆరు గెలవడం, ఇవన్నీ కూడా కాస్త ఎన్డీఏలో పవన్ కళ్యాణ్ గారి పట్టు పెంచాయి, ఎన్డీఏలో పవన్ కళ్యాణ్ గారి విలువను పెంచాయి. సో దాంతో బీజేపీ పవన్ కళ్యాణ్ గారికి ఫోకస్ ఇస్తోంది, ప్రయారిటీ ఇస్తోంది. సో మహారాష్ట్రలో ఆయన ఎన్నికల ప్రచారం ప్రభావం రిజల్ట్స్లో కనిపించిన తరువాతే బీజేపీ పెద్దలు అప్పుడే డిసైడ్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారి చేత ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రచారం చేయించాలి అని. సో కాకపోతే ఇప్పుడు ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది. సో పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం చేయడం దాదాపుగా కన్ఫర్మ్. ఈరోజు ఒకటో తేదీ, రేపు రెండు. సో రెండు మూడు తేదీల్లో ఏమైనా ప్రచారం చేస్తారా, లేదంటే ఓన్లీ మూడో తేదీని మాత్రమే ప్రచారం చేస్తారా అనేది చూడాలి. ఢిల్లీ అసెంబ్లీలో మొత్తం డెబ్భై శాసనస్థా శాసనసభ స్థానాలు ఉండగా అందులో తెలుగు ఓటర్ల ప్రభావం ఒక ఆరు నియోజకవర్గాల పరిధిలో ఎక్కువగా ఉంటుందంట. యాక్చువల్లీ ఢిల్లీలో సెటిలర్స్ పరంగా చూసుకుంటే పూర్వాంచల్ వాటర్లు ఎక్కువ, అంటే ఉత్తరప్రదేశ్, బీహారు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ ఆ ఆ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, ఆ పంజాబ్, హర్యానా ఆ ప్రాంతాల వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఢిల్లీలో పూర్వాంచల్ వాటర్లో. సో తెలుగు వాటర్ల ప్రభావం అక్కడక్కడ ఉంటుంది. ఓవరాల్గా ఇదిగో తెలుగు వాటర్లు ఉన్న ఏరియా ఇది కాబట్టి ఈ నియోజకవర్గాలన్నీ తెలుగు అని ఖచ్చితంగా చెప్పలేం. సో నార్త్ ఈస్ట్ ఢిల్లీలో కొంతమంది, అలాగే సౌత్ ఢిల్లీలో కొంతమంది, అలా ఓవరాల్గా ఢిల్లీ మొత్తం మీద ఒక ఆరు నియోజకవర్గాల్లో ప్రభావం ఉంటుంది. సో పవన్ కళ్యాణ్ గారి చేత రోడ్ షో చేయించడము లేదా ఒక రెండు బహిరంగ సభలు పెట్టించాలి అనేది బీజేపీ ఆలోచన. అయితే దీనిలో ఢిల్లీలో ఎక్కువగా నార్త్ సౌత్ అనే ప్రభావం కనిపిస్తుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేయించాలని ఉంది, సో బీజేపీ పెద్దలకు ఉంది, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ అక్కడ నార్త్ సౌత్ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది, లోకల్ నాన్ లోకల్ ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది, లోకల్ నాన్ లోకల్లో కూడా నార్త్ సౌత్ ఉంటుంది. అర్థమైంది కదా? సో ఢిల్లీలో ఉత్తరప్రదేశ్ వాటర్లో, బీహార్ వాటర్లో, లేదంటే ఆ చుట్టుపక్కల నార్త్ ఇండియాకి సంబంధించిన వాటర్లు సెటిల్ అయిన దగ్గర ఆ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ప్రచారం చేస్తే పెద్దగా వేరే వాళ్ళు ఫీల్ అవ్వరు. కానీ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తే మిగిలిన వాళ్ళలో ఈ నా local non local north south అనే సెంటిమెంట్ను రెచ్చగొట్టే అవకాశం ఉంటుంది, అంటే ప్రత్యర్థులకు అదొక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది అనేది ఎక్కడో ఒక చిన్న ఆలోచన రగులుతోంది. సో అందుకని ఇప్పుడు వరకు పిలవల. ఈరోజు ఒకటో తేదీ. నిజానికి పవన్ కళ్యాణ్ గారు ఒకటి రెండు మూడు తేదీల్లో ఏదో ఒక రెండు రోజుల్లో ఆయన అక్కడ రోడ్ షో చేయాల్సి ఉంది, అలాగే ఒక రెండు బహిరంగ సభల్లో కూడా పాల్గొనాల్సి ఉంది. సో ఇప్పటి వరకు ఆయన షెడ్యూల్ అయితే కన్ఫర్మ్ కాలేదు. అఫీషియల్గా అయితే పవన్ కళ్యాణ్ గారి ఆ షెడ్యూల్, ఢిల్లీ ఎన్నికల ప్రచార షెడ్యూల్ ఇప్పుడు వరకు కన్ఫర్మ్ కాలేదు. దానికి కారణం ఇదే, ఎన్డీఏలో ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారికి అయితే ఒక చరిష్మా ఉంది. ఆయన మాట పట్టు ఉంటుంది, పట్టుత్వం ఉంటుంది, ఆయన మాట చాలా స్పష్టంగా ఉంటుంది. ఏదైనా అంటే ప్రచారంలో ప్లస్ అక్కడ కూడా సినిమాల ప్రభావం ఎక్కువ, ప్లస్ యూత్ వాటర్లు ఎక్కువ, ఎడ్యుకేటెడ్ వాటర్లు ఎక్కువ కాబట్టి పవన్ కళ్యాణ్ గారి స్పీచ్కి అక్కడ ఖచ్చితంగా అట్రాక్ట్ అవుతారు. ప్లస్ మహారాష్ట్ర ఎన్నికల టైంలో ఒక పోలింగ్కి మూడు రోజుల ముందు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే అక్కడ కేడర్లో జోష్ నింపారో, బీజేపీ అండ్ ఎన్డీఏ కేడర్లో జోష్ నింపారో, సేమ్ ఇక్కడ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పవన్ ప్రసంగం, పవన్ రోడ్ షో ఖచ్చితంగా జోష్ నింపుతుంది అనే ఒక ఆలోచన ఉంది. అయితే మహారాష్ట్ర అనేది తెలుగు రాష్ట్రాలకు బార్డర్, సో ఇక్కడ ఎక్కువ ప్రభావం చూపించవచ్చు. కానీ ఢిల్లీ బార్డర్ కాదు, చాలా దూరం. అక్కడ తెలుగు ఫ్లేవర్ కానీ తెలుగు సెంటిమెంట్స్ కానీ చాలా తక్కువ, ప్లస్ అంతగా యాక్సెప్ట్ చేయరు అక్కడ. చెప్పాం కదా local non local north south అనే సెంటిమెంట్. అందుకని పవన్ కళ్యాణ్ గారిని ప్రచారానికి పిలుస్తారా లేదా అని ఒక చిన్న కన్ఫ్యూజన్ అయితే బీజేపీ పెద్దల్లో ఉంది. సో నాకు తెలిసినంత వరకు అయితే వెళ్ళే అవకాశాలు దాదాపుగా లేనట్టే. ప్రచారం చేస్తే మాత్రం కొంత పాజిటివ్ ఉంటుందని ఆలోచిస్తున్నారు, అందుకే వాళ్ళు కన్ఫ్యూజ్లో ఉన్నారు పిలవాలా వద్దా అని. Thank you.